tenali మండలంలోని రైతులందరికీ ర‌బీ సీజన్లో వేసే పంటలకు ఎరువుల కొరత లేకుండా చేశామని వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ తెలిపారు. అయితే మొక్కజొన్నకు మోతాదుకు మించి ఎరువులు వేస్తున్నారని ఆయన వెల్లడించారు.
tenali మండలంలో జొన్న, మొక్కజొన్న, పెసర పంటలు రైతులు వేశారని, అయితే అవి ఆశాజనకంగా ఉన్నాయని వ్యవసాయ మండల అధికారి ప్రేమ్ సాగర్ చెప్పారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ మొక్కజొన్నకు అధికంగా ఎరువులు వేస్తున్నారని, ఆరు నుంచి ఎనిమిది బస్తాలు యూరియా వేస్తున్నారని, అంత వేయవలసిన అవసరం లేదని చెప్పారు. రెండు నుంచి మూడు బస్తాల వరకు సరిపోతుందని ఆయన సూచించారు. అలాగే రసం పీల్చే పురుగు, కత్తెర పురుగు ఉందని, దానికి మందులు వాడాలని అన్నారు. రెండు సంవత్సరాల క్రితం వరకు రైతులు గుళికలు వేసేవారని, రెండు సంవత్సరాల నుంచి గుళికలు వేయటం లేదని చెబుతూ రైతులు గుళికలు వేయాల్సిందిగా ఆయన తెలియజేశారు.
ప్రస్తుతం మన మండలంలో మొక్కజొన్న, జొన్న, పెసర, మినుము కొద్దిగా అక్కడక్కడ వేస్తున్నారు. ప్రస్తుత పంటల పరిస్థితి బాగానే ఉన్నది. మేము సకాలంలో అనగా మొక్కజొన్న, జొన్న వేసిన వెంటనే రైతులు ఇబ్బంది పడకుండా ఎరువులను సకాలంలో మన గౌరవ మంత్రి గారి చొరవతోటి మన ఎరువులు ప్రతి ఒక్క రైతుకి అందించాము. ఎరువుల కొరత లేకుండా చూసాము. ఎంత పొద్దుపోయినా కానీ, ఎంత ఎన్ని రోజులైనా కానీ ఎరువులు కొరత లేకుండా చూసాము. దానికి కూడా రైతులు పేషెన్సీతో ఎరువులు తీసుకున్నారు. కాబట్టి ప్రస్తుతానికి కూడా ఎరువుల కొరత లేదు. మేము ఎరువులు తెప్పిస్తాము. మార్కెట్ యార్డ్కి కానీ షాపులకు కూడా పుష్కలంగా ఎరువులు మా జిల్లా వ్యవసాయ అధికారి గారు సరఫరా ఇండింటి పెట్టున్నారు. కాబట్టి మీరు రైతులు ఎరువుల గురించి గాబరా పడాల్సిన అవసరం లేదు. కానీ జొన్నకి విపరీతంగా యూరియా బస్తాలు దరిదాపు ఆరు నుంచి ఎనిమిది లోపల వేస్తున్నారు. అంత అవసరం లేదు, కానీ వేస్తూ ఉన్నారు. ఓ ఒక రెండు మూడు బ్యాగులు అయితే సరిపోతాయి, కానీ ఎనిమిది బస్తాలు వేస్తున్నారు. కాబట్టి కొంచెం తగ్గించుకోవాల్సిందిగా రైతు సోదరులను కోరుకుంటున్నాం. తర్వాత చిన్న చిన్న రసం పీల్చు పురుగులు కానీ, లద్దె లద్దె పురుగు లేదు, కత్తెర పురుగు మొక్కజొన్నలో ఎక్కువ వచ్చింది. దానికి ఎమామెక్టిన్ బెంజైట్ అంటే ప్రొక్లైమ్ వాడతారు, కొరజాన్ వాడతారు. ఈ మందులతో ట్రైకాంటనిల్ మందులు వాడతారు. ఇవి మందులతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ రెండు సంవత్సరాల నుంచి రైతులు మువ్వలో గుళికలు వేయడం మానేశారు. కానీ ఇప్పుడు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మువ్వలో ఉన్న పురుగు గుళికలు వేస్తేనే చనిపోతుంది, లేకపోతే చనిపోదు. లేకపోతే మోనోక్రోటోపాసు ప్లస్ బెల్లము ప్లస్ తౌడు కలిపి ముద్దలు కలిపి ఆ రోజు సాయంత్రం పొలాల గట్ల దగ్గర లేకపోతే పొలంలో చల్లేస్తే రాత్రికి వచ్చి పురుగు అది తిని చనిపోతుంది. ఆ పద్ధతి మానేశారు.